చెంప చెల్లు అనే విధంగా, గువ్వ గుయ్యమనే విధంగా జూబ్లీ తీర్పు ఉంటది. భారీ మెజార్టీ తోటి నవీన్ యాదవ్ గెలబోతున్నాడు.
సార్, చివరిగా ముస్లిం ఓట్లు కీలకం కాబోతుంది. ఇక్కడ తొంభై ఆరు వేల ఐదు వందల ఓట్లు ఉన్నాయి. ఏ పార్టీకి పడే అవకాశం ఉంది?
తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అన్ని వర్గాలను కలుపుకొని అభివృద్ధి చేస్తుంది కాబట్టి ఇలా ముస్లింలు ఎంఐఎం కూడా ఒక మంచి అభ్యర్థికి ఇచ్చింది కాంగ్రెస్ అని చెప్పి ఎంఐఎం కూడా సపోర్ట్ చేస్తుంది. అంటే ఎంఐఎం సపోర్ట్ చేస్తే ఆ మతతత్వమా?
ఎంఐఎం
అంటే ఎంఐఎం సపోర్ట్ చేద్దాం, ఎంఐఎం తెలంగాణలో అంతర్భాగం కాదా? ఎంఐఎం మద్దతు ఎందుకు ఇస్తుంది? నవీన్ యాదవ్ అనే వ్యక్తి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అన్ని వర్గాలను కలుపుకుపోయి అభివృద్ధి చూసుకోపోతాడు. ఒక యువకుడు ప్రజలకు, యువకులకు అందుబాటులో ఉంటాడని నవీన్ యాదవ్ టికెట్ ఇచ్చారు.
ఎంఐఎం
దానికి ఎంఐఎం సపోర్ట్ చేస్తే బీజేపీకి ఏముంది? రాముని పేరు చెప్పో, దేవుని పేరు చెప్పో, మతం పేరు చెప్పో, కులాని పేరు చెప్పో ఓట్లాడతారు తప్ప కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పేరు చెప్పి
ఎంఐఎం ఇక్కడ క్యాండిడేట్ ఎందుకు నిలబెట్టారు సార్?
అరే ఒక మంచి అభ్యర్థికి కాంగ్రెస్ అభ్యర్థిగా పెట్టింది కాబట్టి మంచి యువకునికి ఇచ్చినా మేము మా సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పారు. తప్పేముంది?
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాత్రం
నేను ఆలేరులో నేను నిలబడ్డప్పుడు నాకు అన్ని పార్టీలు సపోర్ట్ చేసినాయి. ఇలా ఆలేరు చరిత్ర తిరగరాసే విధంగా నాకు వేసారు. ఇక్కడ నవీన్ యాదవ్ కూడా మా బీసీ బిడ్డ, మా యాదవ్ బిడ్డ.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాత్రం ఇది కాంగ్రెస్ క్యాండిడేట్ కాదు, ఎంఐఎం క్యాండిడేట్ నవీన్ యాదవ్ అంటున్నారు.
అరే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటారు, ప్రజలే దాన్ని యాక్సెప్ట్ చేయాలి కదా. నీ విమర్శలను ప్రజలు అర్థం చేసుకుంటారు కదా, నీ దురహంకారాన్ని ప్రజలు అర్థం చేసుకుంటారు కదా. దూరం పోకదా. అరే బుద్ధి చెప్పి ఇంట్లో ఫామ్ హౌస్ లో పడిపెట్టుకున్నా ఇంకా కట్టె పట్టుకొని నేర్చి ఆడ చింత తుమ్మ చెట్టు కుర్చేసుకొని కూర్చొని ఇంకా నేను దొరనే, ఇంకా నేను రాజునే అంటే రాజు కూడా పనులు వీకి ఇంట్లో వండబెట్టిర్రు.
మీ ప్రభుత్వం మీద మీ ప్రభుత్వం మీద కూడా వ్యతిరేకత ఉంది ప్రజల్లో.
ఎక్కడ ప్రభుత్వం అంటే ఇందిరా మిల్లు ఇచ్చుడు పెడతారు కదా, రేషన్ కార్డు ఇచ్చుడు పెడతారు కదా.
పార్టీ కాటే కానీ మహాలక్ష్మి పథకాల మీద ఉంది కదన్న.
అబ్బా సంక్షేమం అంటే ఏంది? ఇందిరా మిల్లు తప్ప, రేషన్ కార్డు ఇచ్చు తప్ప, సన్న బియ్యం ఇచ్చు తప్ప, ఐదు వందల గ్యాస్ ఇచ్చు తప్ప, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ తప్ప, భారతదేశంలో తెలంగాణను రోడ్డు మార్గం నిలిపేయడం తప్ప భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి సాహసం చేసిండు? ఇరవై ఐదు వేల కోట్లతోటి రైతు రెండు లక్షల రుణమాఫీ చేసిండు. తొమ్మిది వేలలో తొమ్మిది వేల కోట్లు రైతు భరోసా ఇచ్చిండు. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నాం. ఇలా రైతులు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేసి రెండు రోజులనే వాళ్ళ ఖాతాలో అమౌంట్ వేస్తున్నాం. తెలంగాణలో మహిళల ఆత్మ గౌరవం పెంచడం. ఇలా వరి ధాన్యం కొనుగోలులో మహిళలకు ఐకేపీ సెంటర్లు ఇచ్చి ఇలా నూటికి తొంభై శాతం వాళ్ళతో ఇచ్చి కోటి మంది మహిళలు కోటీశ్వరులు చేయడం తప్ప మీరు ఇంట్లో వండుకొని ఫామ్ హౌస్లో వండుకొని మహిళలు ఎంత చేస్తారు?
మహిళలందరూ కూడా రెండు వేల ఐదు వందల దాకా రాలేదని కూడా.
అరే ఒక్కొక్కటి అన్ని ఇస్తాం బిడ్డ. మీరు చేసిన అప్పులు, మీరు చేసిన తప్పులు ఒక్కొక్కటి సర్దిద్దుకుంటూ వస్తున్నాం.
జర జరుగు సారు, సార్ని కలుసుకోవచ్చా?
ఇప్పుడు నేను చెప్పిన అన్ని కూడా, నేను చెప్పిన అన్ని సంక్షేమాలు కాదా, అభివృద్ధి కాదా? మరి ఆయన దళిత ద్వారా దళిత ముఖ్యమంత్రిని చేస్తున్నాడు, దళిత మూడు ఎకరాలు అన్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు, డబుల్ బెడ్రూమ్ అన్నాడు, ఇవన్నీ అన్నాడు.
మాట్లాడాలి అబ్బా, మేము చూసుకుంటున్నాము.
అది మీరు బాకీ లేదా తెలంగాణ ప్రజలకు? మీరు బాకీ పడ్డారు, మీ చేత కాలేదు. తెలంగాణ తల్లి సోనియమ్మ తెలంగాణ ఇచ్చినప్పుడు పదహారు వేల కోట్లు మిగులు బడ్జెట్ ఉంటే పందు కొత్తలకే తెలంగాణ సంపద దోచుకొని దాచుకొని ఇవాళ రెండేళ్లకే అప్పు ఏంటంటే మీరు చేసిన అప్పులకి మేము వడ్డీలు కడుతున్నాం కదా. వడ్డీ.